ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్కి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వెంకటేశ్వర్లు, మాది డీసీపల్లి గ్రామం. నేను వృత్తిరీత్యా ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. రెండు వేల పదమూడులో ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి ఎన్నో అనుభవాలు. మొదటిసారిగా ఒంగోలులో క్లాస్కి వెళ్ళాను. అప్పుడు పత్రి సార్ని చూశాను. అప్పటి నుంచి చాలా క్లాసుల్లో సార్ను చూశాము. నేను ధ్యానంలోకి రాకముందు డైలీ తలనొప్పి ఉండేది నాకు. ఎద్దుల చక్రాల బండి, ఇనప చక్రాల బండి కింద పడ్డాను. అప్పుడు అందరూ చనిపోయారు అనుకున్నారు. పునర్జన్మగా బతికాను. అయినా బతికిన తలనొప్పి డైలీ వచ్చేది. డైలీ ట్యాబ్లెట్ వేసుకునేవాడిని. ఈ ధ్యానం లేక వచ్చిన తర్వాత ఆ తలనొప్పి ఎట్టపోయిందో అంతు లేకుండా పోయింది. ఒకసారి ధ్యానానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ తర్వాత అయినా అప్పుడప్పుడు తలనొప్పి వస్తుంటే ఇన్న కరోనాలో ఇన్నర్ జర్నీ క్లాసులు స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఇన్నర్ జర్నీ క్లాసుల్లో ధ్యానం చేస్తున్నప్పుడు కరెంటు దిగి ఎలా కాలుతూ పోతుందో ఆ కుట్లు పైన ఆ విధంగా కాలుతూ పోయేది. ఆ అనుభవం నేను బాలకృష్ణ సార్తో చెప్తే ఇంక నీకు ఆ ప్రాబ్లం పోయిందయ్యా అని చెప్పారు. ఆ రోజు నుంచి ఇంతవరకు లేదు. ఆ తర్వాత బాలయ్య తాత క్లాస్ విన్నప్పుడు, నాయనా మీరు ఎక్కడికి పోవాలనుకున్నా పోతారు, ధ్యానం చేస్తుంటే ఎక్కడికి పోవాలనుకున్నా పోతారన్నారు, మీరు ట్రై చేయండి, నాకు మీ అనుభవాలు మార్నింగ్ చెప్పాలని చెప్పాడు. నైట్ సాయంకాలం దాకా క్లాసుని ఇంటి దగ్గర మార్నింగ్ meditation లో కూర్చుంటే నేను ఈరోజు చంద్రమండలం పోవాలని అనుకున్నాను. అనుకున్న కొద్దిసేపటికే నేను కూర్చున్న ప్లేస్లో నుంచి చైర్తో సహా ఒక రాకెట్ని ఎలా వదులుతామో అలా చైర్తో కూడా ఎరుకుతోనే వెళ్తూ ఉంది. శూన్యంలో అంత స్పీడ్గా వెళ్తుంది. ఆ స్పీడ్కి నేను స్లో స్లో అంటున్నాను. అప్పుడు నాకు కనపడింది అక్కడ ఏమి కనపడలా, శూన్యంగా ఉంది. తర్వాత కొద్దిగా భయపడే తలకి మళ్ళా యథాస్థానంలోకి వచ్చాను. ఆ అనుభవం బ్రహ్మాండంగా అనిపించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆత్మకూరికి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు మొదటిసారిగా అప్లికేషన్ ఓకే అయింది, ఆత్మకూరు అప్లికేషను. అప్పుడు మన పవన్ సారు పత్రి సార్ పక్కనే ఉంటే, సార్ మన అప్లికేషన్ ఓకే అయిందంటే నెల్లూరు జిల్లాలో మొదటి అప్లికేషన్ ఆత్మకూరు నుంచి ఓకే అయింది సార్ అని చెప్పి పత్రి సార్తో మాట్లాడిచ్చారు. అప్పుడు సారు నాయనా విజయీభవ నాయనా అని చెప్పి చెప్పాడు, చాలాసార్లు చెప్పాడు. అప్పుడు చాలా ఆనందం వేసింది. ఆ తర్వాత నుంచి ఎలక్షన్లో మన సింబల్ వచ్చింది, ఏడో నెంబరు ఫ్లూట్ గుర్తొచ్చింది. ఎక్కడ ఎటువంటి అభ్యంతరాలు లేకుండా సక్సెస్ఫుల్గా ఎలక్షన్ కంప్లీట్ చేశాము.
అందులో భాగంగా ప్రతిసారి ఏ కార్యక్రమం జరిగినా ఎక్కడ జరిగినా మన ధ్యానం క్లాస్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆరు మండలాల్లో ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి కానీ అందుబాటులో లేని కానీ ధ్యానం క్లాసులు కండక్ట్ చేస్తున్నాము. ఎప్పుడు వీలైతే అప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని క్లాసులు కండక్ట్ చేస్తున్నాము. రీసెంట్గా కూడా ప్రియదర్శిని కాలేజీలో కానీ, ఇట్లు చేజర్లలో కానీ, సంఘంలో కానీ, అనంతసాగరంలో కానీ, ఆత్మకూరులో కానీ, ఉదయగిరిలో కానీ, మర్రిపాడులో కానీ ఎన్నో క్లాసులు, ప్లస్ కలిగిరిలో కూడా క్లాసులు కండక్ట్ చేశాము. ఇంకా ప్రతిసారి ఎక్కడైనా సరే మన ప్రోగ్రాం ఉందంటే మొదటిగా ధ్యానం చేపిస్తాం వాళ్ళకి. రీసెంట్గా గవర్నమెంట్ టీచర్స్ అందరికీ ఐఎఫ్బి ప్యానల్స్ ప్రొవైడ్ చేస్తే అక్కడ ట్రైనర్గా నన్ను ప్రొవైడ్ ఇచ్చారు. అప్పుడు నేను చేసిన పని ఏంటంటే అక్కడ స్టార్టింగ్ రోజు నుంచి ప్రతి బ్యాచ్కి బ్యాచ్కి three fifty to four hundred members ఉంటారు టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్. ప్రతి బ్యాచ్కి ధ్యానం చేయించాను. ఫస్ట్ రోజు వాళ్ళకి ఆ ఆర్గనైజర్స్కి ఆ ధ్యానం వాళ్ళ విలువ యొక్క చెప్ విలువ చెప్పాను, వాళ్ళు ధ్యానం చేశారు. ప్రతి బ్యాచ్కి నేను ఎక్కడున్నానని ఎత్తుక్కొని మరి పిలిపించి టీచర్స్ అందరికీ ధ్యానం నేర్పించారు. అందులో భాగంగా అక్కడ వచ్చిన టీచర్స్ మన ధ్యానులు ఎంతోమంది ఉంటే వాళ్ళ చేత గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలందరికీ ధ్యానం నేర్పించాను. నేను గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత ధ్యాన మహాయాగం అక్కడ వెళ్ళాను. అక్కడ సేవాదల్లో పాల్గొని స్టేజీ దగ్గర సేవ చేశాము. సిక్స్ డేస్ అక్కడ ఉంటే ఎంతో ఆనందంగా ఉండింది. అందులో భాగంగా pmc ద్వారా లక్షలాది మంది అక్కడికి లక్షలాది మంది వచ్చారు. ఇంకా లక్షలాది మంది ఆనందంగా చూశారు. మన ధ్యాన ప్రచారం ఒక ఎత్తుగా చేస్తుంటే మన pmc ప్రపంచం అంతా ప్రతి ఇంటికి ధ్యానాన్ని అందజేస్తుంది. మనం అందరం పిఎంసికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. పత్రి గురుని ఆహారము శాకాహారము, పరమాత్ముని ఆహారము శాకాహారము. శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. అయోధ్య రాముని ఆహారము శాకాహారము, అయ్యప్ప స్వామి ఆహారము శాకాహారము.
శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. అల్లా మెచ్చిన ఆహారము శాకాహారము, జీసస్ మెచ్చిన ఆహారము శాకాహారము. శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. ఆనందానికి ఆహారము ఆ శాకాహారము, ఆరోగ్యానికి ఆహారము శాకాహారము. శాకాహారం శాకాహారం శాకాహారము, అమృతమైన ఆహారము శాకాహారము. ధ్యాన జగత్ కీ జై, శాకాహార జగత్ కీ జై, పిరమిడ్ జగత్ కీ జై, pmc కీ జై. Thank you masters, thank you, thank you.